విధంగా ఈశ్వరుడైనా పట్టుకున్న సామెత మన దేశంలో పుట్టి పరాయి దేశ తీవ్రవాదులతో చేతులు కలిపే దగాకోర్లు ఈ నేల మీద ఉన్నారు లక్ష్మి.
ఎవరండి వాళ్ళు?
ఎవరు ఎవరు ఈ చుట్టుపక్కల గ్రామంలో పెద్ద మనిషిలా చలామణి అవుతున్నా నాగేంద్ర భూపతంట, వాడి తమ్ముడు రుద్ర భూపతంట. ఆ నాగేంద్ర భూపతి వచ్చి మన దేశ రహస్యాలు ఎక్కడున్నాయో చెప్పమన్నా లక్ష్మి.
ఏమండి, ఆ నాగేంద్ర భూపతి రుద్రభూపతి చుట్టుపక్కల చాలా దుర్మార్గాలు చేశారండి. అలాంటి వాళ్లతో మనకెందుకండి?
ఏంటి లక్ష్మి నువ్వు మాట్లాడేది? ఆ బచ్చగాళ్ళకు భయపడి కన్న తల్లి లాంటి నా భర్త మాత భవిష్యత్తు నాశనం చేయమంటావా?
అది కాదండి, చుట్టుపక్కల వాళ్ళు చేసే నేరాలు గోళాలు పాలు తాగే పసిపిల్లల నుండి పండు ముసలి వరకు కథలు కథలుగా చెప్పుకుంటారు. అంతెందుకు, మొన్నటికి మొన్న అన్యం పుణ్యం ఎరగని ఒక కుటుంబం మీద పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. అలాంటి వాళ్ళతో మనం.
లక్ష్మి, నేను ఎంతో కష్టపడి మిలిటరీలో జాయిన్ అయింది. ఇలా కిరాయి గుండాలకు వీధి రౌడీలకు భయపడి కాదు.
ఏమండి, వాళ్ళు మానవ రూపంలో ఉన్న రాక్షసులు. ఎక్కడ అడుగు పెడితే అక్కడ శ్మశానంగా మారుతుంది. వాళ్ళు మనుషులు కాదండి, పశువులు. అలాంటి వాళ్ళతో మనకెందుకండి?
లక్ష్మి, ఆనాడు మన మన భారతదేశం బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారాం అల్లూరి సీతారామరాజు వీళ్ళంతా మన మనకెందుకు అనుకుంటే ఈరోజు మనకు స్వతంత్రం వచ్చేది కాదు, మనం ఇలా స్వేచ్ఛగా తిరిగే వాళ్ళం కాదు లక్ష్మి.
నన్ను క్షమించండి, మీ మనసు అర్థం చేసుకోలేని పిరికిదానండి. నేను ఒక మేజర్కి భార్యనయ్యుండి ఇలా పిరికిదానిలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి. కానీ న్యాయం, ధర్మం, ఈ దృష్ట రాజకీయ కదంబ హస్తాలు ఉన్నంత కాలం మనలాంటి నీతిపరులకు కంటి నిండా నిద్రుండదండి.
సరే గాని పక్క వీధిలో ఉన్న మీ ఫ్రెండ్ శారద నాకు అరగంట ఒక అరగంట క్రితం ఫోన్ చేసి నిన్ను ఖచ్చితంగా రామంది.
మా ఫ్రెండ్ అంతగా ఫోన్ చేసి రమ్మంటుంటే మన ఇద్దరం కలిసి వెళ్దామండి.
నేను ఆ ఫంక్షన్కి రావాలా? వాళ్ళ అమ్మాయి పుష్పవతి అయితే నిన్ను రామంది, నన్ను కాదు.